మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం మేడం.
నమస్తే మా.
మేడం, నాగుల పంచమి వచ్చిందంటే చాలా మంది పుట్టల్లో పాలు పోయడం కానీ, లేదంటే కోడిగుడ్లు కానీ, కొబ్బరికాయ కొట్టడం లాంటివి ఇట్లా పూజ చేస్తూ ఉంటారు కదా! ఆ నాగుల పంచమి రోజు పుట్టలో పాలు పోయడం కాకుండా ఇంకేం చేస్తే మంచిది అంటారు?
నాగుల పంచమి శ్రావణ మాసంలో వస్తది. నాగుల చవితి కార్తీక మాసంలో వస్తది కదా!
అవును. అవును.
సో, ఇలా కొంతమంది పంచమి ఫాలో అవుతారు. కొంతమంది చవితి కార్తీక మాసంలో వచ్చే చవితి. అయితే ఏది ఏం చేసినా మనం నార్మల్‌గా ఎందుకు చేస్తాము నాగుల కంటే ఇప్పుడు చేసే నాగుల చవితి, నాగపంచమి ఏంటంటే పొలాలలో గట్రా ఇప్పుడేమవుతుంది వర్షాలు ఎక్కువైపోయి బాగా ఎక్కువ వర్షాలకి ఏమవుతుందంటే ఈ పాములు ఇయన్నీ బయటకొచ్చేస్తాయన్నమాట.
హ్మ్. అవును. చల్లదనం.
ఇదే సీజన్‌లో ఎక్కువ పాము కాట్లు అయన్నీ ఎక్కువగా ఉండేవి. సో, ఒకటి ఆ ప్రొటెక్షన్ మమ్మల్ని ఎటువంటి అంటే మమ్మల్ని అందరిని చల్లగా చూడు తల్లి అని నాగదేవతకి మనం అందరం వెళ్ళి ఆ రోజు చేసే పూజలే అనమాట. మన ఇంట్లో ఎటువంటి దోషాలు, నాగదోషాలున్నా, పిల్లలకి ఎటువంటి దోషాలున్నా, చిన్న పుట్టిన పిల్లలకి కొంతమంది దోషాలుంటే అవన్నీ పోవడానికి గాను, ఇలా మనకి అకాల మరణాలు ఇవన్నీ రాకుండా ఉండడానికి గాను మనం నాగపంచమి రోజు నాగదేవతని పూజిస్తామనమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఏమవుతుందంటే ఆ ఒక్కటే రోజు వెళ్ళిపోయి అందరం విపరీతంగా చేసేస్తా ఉంటాం పూజలన్నీ ఎక్కడ పడితే అక్కడ. అది కాకుండా ఏంటంటే రెగ్యులర్‌గా మనం ఎప్పుడైనా గానీ ఎప్పుడైనా మనకు తెలిసిందే నాగులు అంటే పాలు పచ్చి పాలు ఇష్టపడతాయి. కాబట్టి కొంచెం కొంచెంగా ఎక్కువ ఎక్కువ లీటర్ లీటర్లు అక్కర్లేదు. మరీ మొత్తం తడిపేసి మొత్తం అదంతా చేసేస్తా ఉంటారు. అట్లా కాకుండా ఈ పాలు తోటి అభిషేకం గానీ, పుట్టలో పాలు పోయడం గానీ, కోడిగుడ్లు వేయడం గానీ, ఇవన్నీ ఏంటంటే మనం కొంచెం జాగ్రత్తగా చేసుకొని కొంతమంది చాలా టూ మచ్‌గా చేసేస్తా ఉంటారు.
హ్మ్.
ఈ ఒకటే రోజు చేస్తూ ఉంటారు. అట్లా ఒకటే రోజు చేయకుండా నెలలో వచ్చే షష్ఠి, పంచమి ఇట్లాంటివన్నీ తిథులు ఉంటాయి కాబట్టి, ఆ తిథుల రోజు కూడా మీరు ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఎళ్లి చేసుకోవచ్చు.
అవును.
అదే నాగుల చవితి రోజు, నాగు పంచమి రోజు చేసేయాలి అట్లా కాదు. <coughs> అయితే ఈ పాలు పోయడము, ఈ గుడ్లు వేయడం కాకుండా ఇంకా చేయాల్సిన చిన్న చిన్న రెమెడీస్ ఏంటంటే ఒక్కొక్కళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో దాన్ని బేస్ చేసుకొని ఉంటుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ పెళ్లి కాని అమ్మాయిలు పెళ్ళిళ్ళు నాగదోషాల వల్ల పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అంటే ఆ పాలల్లో కాస్త పసుపు వేసి కొంచెమే చిటికెడు పసుపు వేసి ఆ పాలని అభిషేకంగా పుట్టలో వేస్తూ మీకు మ్యారేజ్ అవ్వాలి అని భగవంతుని కోరుతూ అది వేసిస్తే సరిపోతుంది అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
సో అలాగే ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క రెమెడీ అట్లా చేసుకుంటూ ఉంటే, ఇది కాకుండా మనం ఆ రోజంతా ఉపవాసం ఉండి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, ఏ సమస్యలు ఉన్నా నాగపంచమి రోజు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ ఒకసారి ఏం చేస్తారంటే ఉదయం పుట్టకెళ్ళి వచ్చేసిన తర్వాత సాయంత్రం కూడా బియ్యం పిండితోటి చిన్న చిన్న పడగల్లాగా ఇంట్లో చేసుకుని వాటికి పూజ చేసుకోవచ్చు.
హ్మ్.
చక్కగా పూజ చేసిన తర్వాత అప్పుడు మీరు ఉపవాసం ఫాస్టింగ్ బ్రేక్ చేసి ఎవరైనా బ్రాహ్మణులకు కానీ ఎవరికైనా మీరు పిలిచి వాళ్ళకి ఏదైనా మీకు తోచినంత సహాయం వాళ్ళకి చేయడం.
ఓకే.
ఈరోజు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే పిల్లలు లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ నల్ల చీమలు ఉంటాయి కదా, ఈ పుట్టల దగ్గరే ఉంటాయి యాక్చువల్గా నల్ల చీమలు ఉంటాయి కాబట్టి వాటికి ఏం చేస్తారంటే వాటికి కొంచెం బెల్లం కానీ పంచదార కానీ పిండి, బియ్యం పిండిలో కొంచెం కలిపి పంచదార బెల్లం కలిపి ఉట్టి చీమలకి స్పెషల్గా మీరు నాగులతో పాటు ఈ చీమలకు కూడా కొంచెం వాటికి ఈ ఆహారాన్ని కొంచెం వేసేయాలన్నమాట.
హ్మ్. అవును. నల్ల చీమలు కూడా అక్కడే ఎక్కువగా ఉంటాయి. హ్మ్.
వేసేస్తే ఇట్లా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో, పెళ్లి కాని అమ్మాయిలకు కానీ పిల్లలు పుట్టకుండా ఎక్కువ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉంటే చాలామంది నాగదేవతకే పూజ చేస్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ఈ సంతానం లేని వాళ్ళు ఈ చిన్న రెమెడీ చీమలకి, నల్ల చీమలకి కొంచెం ఏమైనా గ్రాసం వేయడం, అలాగే మీకు తోచినంత సహాయం మీరు చేయడం. ఇంకా ఇంపార్టెంట్గా చేయాల్సిన ఆర్థిక ఇబ్బందులు అట్లా ఉన్న వాళ్ళు ఆవుకి ఏదైనా గోసేవ ఆ రోజు చేసుకుంటే సరిపోతుంది అనమాట.
హ్మ్.
ఇవే మనం నాగుల చవితి రోజు చేయాల్సిన చిన్న చిన్న రెమెడీస్. అయితే పిల్లలకు కూడా పుట్టినప్పుడు చెవు నొప్పి వస్తే మనం పుట్టమన్నుని తీసుకొచ్చి చెవులకు అవి పెడతా ఉంటాము.
ఓకే. పెడుతూ ఉంటాం.
ఇవన్నీ మన పాతకాలం నుంచి వచ్చే చిన్న చిన్న పద్ధతులే కాబట్టి ఓవర్గా చేసేయకుండా మామూలుగా ఎంత చేయాలో అంత చేయాలి. కొంతమంది చాలా మొక్కుకుంటారనమాట, ఇన్ని లీటర్ల పాలతోటి అభిషేకం చేస్తే అవి నిజంగానే పాములు వరకు వెళ్ళవు కూడా. మనకు ఆ పుట్ట దగ్గరికి వెళ్తే నిజంగా అందులో పాము ఉందా లేదో కూడా తెలియదు. సో మీరు ఏం చేస్తారంటే అట్లా ఏమైనా చేయాలనుకున్న వాళ్ళు కొంచెం ఎంత అవసరమో అంత అభిషేకం చేసి మిగతావి ఏమైనా అనాథాశ్రమంలో ఉన్నా ఎక్కడన్నా మీరు దానం ఇచ్చేసినా సరే వాళ్ళు ఆ రోజు హ్యాపీగా తింటారు కదా, పిల్లలందరూ చక్కగా పాలు తాగుతారు, తింటారు.
అవును.
ఏదైనా హాస్పిటల్స్లో అట్లాంటి ప్లేసెస్లో మీరు డొనేషన్స్ ఇచ్చినా కానీ చాలా బాగా మీకు ఎంత పుణ్యం అంటే మీరు ఈ పాలు పోస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఇలాగ లేని వాళ్ళకి మీరు డొనేట్ చేసినప్పుడు కూడా అంతే పుణ్యం వస్తుంది. అండ్ నిజంగా ఏదో చెప్పాలనో ఏదో చారిటీ చేయాలనో కాదు, మన లైఫ్లో ఎప్పుడైనా మనం సంపాదించే దాంట్లో ఎంతో కొంత చారిటీ వెళ్తానే ఉండాలి. భగవంతుడికి కొంత ఇవ్వాలి, అదేవిధంగా చారిటీగా కూడా కొంచెం ఇవ్వాలి. కాబట్టి మీరు చేసే అంటే ఎక్సెస్గా పూజలు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం ఆలోచించి చేస్తే సరిపోతుంది. అదేవిధంగా ఒక చాలా ఇంపార్టెంట్ మంత్రం ఏంటంటే మనం నాగులకి పూజ చేసేటప్పుడు మీరు చదవాల్సిన మంత్రం ఏదైతే ఉందో పాలు పోసేటప్పుడు కానీ ఇలా చాలా ఉన్నాయి చిన్న చిన్న జపాలు మంత్రాలు అవన్నీ చాలా ఉన్నాయి.
హ్మ్.
వాటిలో ఒక చిన్న మంత్రం నేను ఇప్పుడు చెప్తాను. అయితే స్పెషల్గా అందరూ చేసుకోవచ్చు. ఆడపిల్లలకి ఎవరికైతే సర్పదోషాల వల్ల పెళ్ళిళ్ళు అవ్వట్లేదో, రాహు కేతు దోషాలు ఇవన్నీ ఉంటాయి కదా, వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా ఈ పూజ చేసుకుంటూ ఈ పంచమి చవితి వచ్చినప్పుడే కాకుండా నెలలో వచ్చే షష్ఠి పంచమి ఈ రోజుల్లో కూడా ఈ పూజ రెగ్యులర్గా నాగదేవత ఆలయానికి వెళ్ళడము, శివారాధన ఎక్కువగా చేసుకోవడము.
కేతులు.
ఈరోజు ఇంకా మీరు చేయాల్సింది ఏంటంటే ఉదయం అంతా ఉపవాసం ఉండమని చెప్పాను కదా, ఉండి సాయంత్రం ఏం చేస్తారంటే మీరు నాగదేవత పూజ చేస్తూ శివుడికి కూడా అభిషేకం చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట.
హ్మ్.
ఓకే, అదేవిధంగా ఈ ఒక చిన్న మంత్రం చెప్తాను.
ఓకే. హ్మ్.
మీరు పుట్ట దగ్గరికి వెళ్ళినప్పుడు లేదా పుట్టకి వెళ్ళడం వీలు కాని వాళ్ళు ఇంట్లోనే బియ్యం పిండితోటి చిన్న చిన్న పడగల్లాగా చేసి వాటితోటి పూజ చేసేసుకోవచ్చు.
పడగల్లాంటివి.
వెళ్ళాల్సిన కొంతమందికి ఇబ్బందులు, రకరకాల ఇబ్బందుల కారణాల చేత వెళ్ళలేరు.
కొంతమందికైతే ఓపికున్నా ఎళ్ళరనమాట. నా పేరు మీద పాలు పోసే, నా పేరు మీద ఇట్లాంటివన్నీ చాలా చూసాం చిన్నప్పటి నుంచి మేము.
<laughs>
<laughs> అంటే బద్ధకం పిల్లలకి, చిన్న యంగ్‌స్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అంటే ఇట్లాంటి వాటికి మూవీ రిలీజ్ అయితే ఎళ్తాం గానీ, ఇలాంటి చిన్న చిన్న పండగలకి నా పేరు మీద పోసేస్తావా పాలు అట్లా అన్నమాట.
ఓకే. అవును.
ఇవన్నీ అంటా ఉంటారు. కాబట్టి మీరు కాస్త ఓపిక చేసుకొని పిల్లలు కొంచెం వెళ్ళాలి పేరెంట్స్‌తో పాటు. వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా.
హ్మ్.
మరీ చిన్న పిల్లలైతే వాళ్ళకి చెప్పలేం. కొంచెం ఊహ వచ్చిన పిల్లలు అయితే టీన్ పిల్లలు ఎళ్ళండి.
ఓకే.
ఎళ్తే ఏమవుతదంటే వాళ్ళకే మంచిది యాక్చువల్‌గా. పేరెంట్స్ కూడా అమ్మ పోనీ పడుకొని ఇంత పొద్దున్న ఏం లేపేస్తాము ఇలాంటివి చాలా కన్సిడరేషన్స్ ఇచ్చేస్తా ఉంటాం.
హ్మ్. అవును.
అవసరం లేదు. పండగలున్నప్పుడు కాస్త ఉదయాన్నే లేవడం పిల్లలు, వాళ్ళకి ఏవైతే చిన్న చిన్నవి రిచువల్స్ ఏవైతే మనం కంటిన్యూ చేస్తామో అవన్నీ చేసుకుంటేనే మంచిది. చేసుకొని వాళ్ళని కాస్త ఓపిక చేసుకొని తీసుకెళ్ళడానికే ట్రై చేయాలి మరి.
ఓకే.
<chuckles> వాళ్ళ పేరు మీద, వీళ్ళ పేరు మీద చేస్తే మీకే వస్తది పుణ్యం. వాళ్ళు ఎవ్వరికీ రాదు. కాబట్టి ఓపిక ఉన్నవాళ్ళు, మన పద్ధతులను ఫాలో అవుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఈరోజు ఈ పుట్టకెళ్ళి అక్కడ పూజలు ఏవైతే చేయాలో అవి చేయడము. అదే కాకుండా ఇప్పుడు నేను ఒక చిన్న మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని మీరు పాలు పోసేటప్పుడు మేము ఈ చిన్న మంత్రాన్ని చదివితే సరిపోతది.
హ్మ్.
ఈరోజు ఖచ్చితంగా చేయాల్సింది ఏంటంటే శివుడికి అష్టోత్తరం మాత్రం తప్పకుండా చేసిన తర్వాత ఈ పూజలన్నీ కంటిన్యూ చేయవచ్చు.
చెయ్యాలి. ఓకే.
ఓకే. అనంత వాసుకీం శేష పద్మనాభ మహాబల కర్కోటక కాళీయచ తక్షక కాళీయ భైరవ. సో ఈ మంత్రాన్ని చదువుతూ మీరు నాగదేవతకి పూజ చేయడం, పాలు పోయడం, చేతిలో రాసుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఎవరికి అంటే మనకి నేర్చుకొని వెళ్ళక్కర్లేదు. చిన్నగా ఎందులోనో ఒక దాంట్లో నోట్ చేసుకొని, లేకపోతే ఇప్పుడు ఫోన్స్ ఉన్నాయి కాబట్టి ఫోన్లో రికార్డ్ చేసుకుని ఇది చేస్తే సరిపోతుంది.
హ్మ్.
ఇది కాకుండా మీకు ఏమైనా రెగ్యులర్గా మీరు చేసే పూజలు, జపాలు అట్లాంటివి ఏమైనా ఉంటే మీ మీ ఇంట్లో ఫాలో అవుతూ ఉంటారు కదా కొన్ని.
హ్మ్.
మన ఇంట్లో పెద్దవాళ్ళు మనకు చెప్తారు నాగుల చవితి రోజు ఈ పద్ధతి ఫాలో అవ్వాలి. సో ఆ పద్ధతి ఫాలో అయితే సరిపోతుంది.
ఓకే. Okay madam. ఇంకొక చిన్న డౌట్ ఏంటంటే చాలా మందికి ఏళ్ల నాటి నుంచి కాలసర్ప దోషాలు అవి ఉంటాయి కదా! మరి ఈ పంచమికి వాళ్ళు ఏం చేస్తే మంచిదంటారు?
ఇదే ఇప్పుడు మనం చెప్పిన చిన్న చిన్న ఏవైతే ఉన్నాయో, నేను ఈ సర్పదోషాలు ఉన్న వాళ్ళు మాత్రం రెగ్యులర్గా పంచమికి అనే కాకుండా వాళ్ళకి ఈ సర్పదోష నివారణ పూజలు అవన్నీ ఉంటాయి కదా.
హ్మ్. రెగ్యులర్‌గా.
అంటే ఇంటెన్సిటీ ఎంత ఎక్కువగా ఉందన్నది మనకు తెలియదు కదా.
ఓకే. హ్మ్.
సో దాన్ని బేస్ చేసుకొని ఒకసారి జాతకాలు అవి చూపించుకుంటే దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు ఏవైతే పూజలు అవి చేయించుకోవాలో మనం రెగ్యులర్గా కాళహస్తి అట్లాంటి ప్లేసెస్కి వెళ్ళి చేస్తూ ఉంటారు.
హ్మ్.
అది కాకుండా నేను చెప్పినట్టుగా నెలలో వచ్చే 2 పంచములు, 2 షష్ఠులు ఏవైతే ఉంటాయో వాటికి ఉపవాసం ఉండడము, కాస్త అభిషేకాలు అవి చేసుకోవడము, శివారాధన చేసుకుంటూ ఉంటే సరిపోతుంది వాళ్ళకి.
హ్మ్. 2 షష్ఠులు.
Okay.
Okay. Okay ma'am. నాగుల పంచమికి మనం ఏ విధంగా పూజ చేస్తే మనకి బావుంటుంది అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.